ఎక్కడికి పోతున్నాం మనం సమసమాజ స్థాపన వైపుకు బలహీనుని బానిసగా మార్చి దోచుకోవాలనుకునే బలవంతుడు గుండెలు చేయం ఇచ్చే ఎర్ర జెండా నీడ వైపుకు రవి అందుకే ఎలక్షన్ జరగకూడదు గెలిస్తే మనమే గెలవాలి డబ్బు కులం రాజకీయ కండబలం సానుభూతి ఓట్లు కానీ గెలవకూడదు ఈశ్వర్ రెడ్డి హత్య జరిగింది కాబట్టి ఈసారి శిరిషాకి హై సెక్యూరిటీ ఉంటుంది జాగ్రత్తగా డీల్ చేయి ఇక్కడ విప్లవ లక్ష్యాలకే తప్ప ఎమోషన్ కి చూడలేదు రవి హత్యకి గురైన నరసింహులకు ఇద్దరు ఉన్నారు అలాంటి ఎందరో పసిబిట్టుల భవిష్యత్తు కోసం మన ఇచ్చేసినాం రవి రవి సెకండ్ వరల్డ్ వార్లో జర్మన్ సైన్యం స్టాలిన్ కొడుకుని బంధించింది తమ జనరల్స్ ని వదిలిపెడితే గానీ నీ కొడుకుని వదిలిపెట్టమని బేరం పెట్టింది స్టాలిన్ ఏం చేశాడో తెలుసా దేశం కోసం తన కొడుకుని వదిలేసుకున్నాడు కానీ జనరల్స్ని అది కమిట్మెంట్ అంటే అదే కమిట్మెంట్ మీకు మన ఉద్యమం పట్ల ఉంటే సెరిషన్ భోజనం తీసుకురమ్మంటారా నాకేమొద్దు భోంచకపోతే ఆరోగ్యం పాడవుతుంది శిరీష నువ్వు వెళ్ళి తీసురా అమ్మా సరే రవి నాకు ఒక మంచి కాఫీ చేసేస్తావా చాలా నొప్పిగా ఉంది చేసిస్తాగని తర్వాత నువ్వు బోన్ చేయాలి మీరేంటిలా మంచినీళ్ళ కోసం వస్తున్నాను ఓ లోపల ఉన్నాయి పదండి ఇదిగోండి మంచి నీళ్ళు ఆ పోలీస్కి లొంగిపోవటం ప్రెస్ మీట్లు మాట్లాడటం అంతా నిజం అనుకుంటున్నావా రే అదంతా ఒక స్ట్రాటజీరా యుద్ధంలో శత్రు పెరిగినప్పుడు మన మొండిగా ఎదురు వెళ్ళబడదు లొంగిపోయినట్టు నటించాలి అది నిజంగా లొంగిపోవటం కదరా శత్రులను ఏమార్చడం నేను అదే రా చేశాను అది నిజం అనుకోకు ముందు కట్లిప్పురావి విప్లవంలో నష్టం అన్ని వైపు నుంచి వస్తుంది నువ్వు నేను ఇంకా మిగిలి ఉన్నావు కదా ఇంకొక దళాన్ని నిర్మితాం విప్లవాన్ని కొనసాగిద్దాం ముందు కట్లిపురా ఏంట్రా నువ్వు మాట్లాడిన ప్రతిసారి నాకు చప్పట్లు కొట్టాలనిపిస్తుంది అన్న నువ్వు చెప్పేది నమ్మాలనిపిస్తుంది ఇప్పుడు కూడా నమ్మేవాడిని కానీ ఇది ఆపుతుంది మతం మత్తు మందు లాంటిది అన్నాడు కార్ల మార్క్స్ కానీ అంతకన్నా పెద్ద మత్తు మందు కమ్యూనిజం ఆ కమ్యూనిజం మత్తులో నుండి నిన్ను బయటకు తీసుకురావడానికి బలమైన సాక్షి కావాలని నాకు అర్థమైంది ఎలక్షన్ నుంచి విత్డ్రా అయ్యాక నేను నా ఫ్రెండ్ స్వప్న వాళ్ళ ఇంటికి వెళ్ళాను రే అర్జెంట్గా ఇరవై ఐదు లక్షలు కావాలరా চলো চালো চ ఏమైంది స్వప్న నేను గమనిస్తూనే ఉన్నాను మీరు ప్రశాంతంగా లేరు శిరీష ఆయన బిజినెస్ చాలా ఇబ్బందిగా మారింది బయట అప్పు తెచ్చి మరీ ఇన్వెస్ట్ చేశారు వర్క్స్ అన్ని సగంలో ఆగిపోయాయి కాంట్రాక్టర్స్ కి బాగానే మిగులుతాయి కదా ఆయన ఏదీ క్లియర్గా చెప్పరు నేను మాట్లాడినా డబ్బులైతే నేను హెల్ప్ చేస్తాను అన్నయ్య చెప్పమ్మా మీరు డబ్బు గురించి ఏదో ఇబ్బంది పడుతున్నారని అర్థమైంది ఈ ఏజెన్సీ కాంట్రాక్టర్ బతికే ఇంత ఏది సాఫీగా ఉండదు అన్ని వైపు నుంచి అడ్డంకులే ప్రజల ప్రయోజనం కోసం బిల్డింగ్లు కట్టాలి అడ్డమైన వాళ్ళకి లంచం ఇచ్చుకోవాలి ఇప్పుడు ఈ నక్సల్స్ తయారయ్యారు నా బ్రీ పని పూర్తయ్యేదాకా నక్సల్స్కి ఏంటి సంబంధం అదే కదా సమస్య బయట ప్రజల కోసం మేము ఉన్నాం అంటారు లోపల ఎక్స్ట్రాషన్కి అలవాటు పడ్డారు ఎవరు గా లేరమ్మా ఎక్కడికి వెళ్ళన్నయ్యా పిన్నపాకం మండలం నక్సల్స్ ఇరవై ఐదు లక్షలు అడిగారు హలో ధర్మా ఆ సింగన దళం గురించి నీకు ముఖ్యమైన విషయం చెప్పాలి మాట్లాడాలి అన్నయ్య చనిపోయిన తర్వాత ఎలక్షన్స్ చేశారు కానీ అక్కడ ఒక వ్యక్తిని చూశాను ఆ వ్యక్తిని అన్నయ్య చనిపోయే ముందు తన దగ్గర డబ్బులు తీసుకోవడం గమనించాను ఆ క్షణమే సింగన్న దళంపై నాకు అనుమానం వచ్చింది చేయకండి కూర్చోబెట్టండి మీకు కావాల్సింది మీకు కావాల్సింది దీంట్లో ఉంది కాంట్రాక్టర్ డబ్బులు కదా కొత్తగా ఉన్నాయి We'll <laughs> ఎలాగూ కానీ విచిత్రం అంటే వాడి భార్య నర్సమ్మ కూతురు మమత కొడుకు నరేష్ మరో ఎన్కౌంటర్ లో పోవడం చెప్ శిరీషన్ తీసుకున్న తర్వాత ఎవరు మాట వినవు కదా సార్ రేపు మార్నింగ్ న్యూస్ పేపర్ చెప్పు సరే సార్ తెలిసిన విషయం మళ్ళీ మళ్ళీ చదవాలంటే చాలా బోరింగ్ చెప్తాను సార్ జరిగేది వస్తాను చెప్తాను సార్ నేను చెప్తాను సార్ సింగన్న దగ్గర నేరు ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు సార్ పేదవాళ్ళ కోసం అందరు చేస్తున్నా ఉద్యోమంలో మేము చాలా కష్టపడి పనిచేసేవాళ్ళు కానీ ఒకరోజు నేను చెప్పినంత చెప్పి ఈశ్వర్ రెడ్డి దగ్గర పది లక్షలు తీసుకురండి దేనికన్నా ఇదంతా దేనికేంటి మొన్న ఆ కాంట్రాక్టర్ దగ్గర నుంచి నిన్న బిల్డర్ దగ్గర నుంచి ఈరోజు ఈశ్వర్ రెడ్డి దగ్గర నుంచి అధికారం కోసం డబ్బుంటే ఉంటే అధికారం వస్తుంది అధికారం ఉంటే డబ్బు వస్తుంది నాకు రెండూ కావాలి హిట్లర్ పెయింటర్ అవుదామని అకాడమీలో జాయిన్ అవ్వాలనుకున్నాడు కానీ పనికి రాడించి చెప్పి రిజెక్ట్ హిట్లర్ ఏం చేశాడు నాజీ పార్టీ పెట్టి జూస్కి అగేన్స్ట్ గా అందరినీ కూడగట్టి ప్రపంచాన్ని ఉనికిచ్చాడు మొహమ్మద్ అలీజిన నేషనల్ కాంగ్రెస్ పార్టీలో ఎదగాలనుకున్నాడు ఎప్పుడూ పట్టించుకోలేదు ముస్లిం లీగ్ పార్టీ పెట్టి ఇండియా రెండుగా పాకిస్తాన్ పాకిస్తాన్కి ప్రధానమంత్రి అయ్యాడు ప్రపంచంలో ఎక్కడైనా సరే రెండు కులాలు రెండు మతాలు రెండు ప్రాంతాలు మత చిచ్చి పెడితే చాలు అధికారం ఎత్తుకుంటూ మన కాల దగ్గరకు వస్తుంది జమ్మూ అండ్ కాశ్మీర్ నుంచి మహారాష్ట్ర గుజరాత్ ఎక్కడైనా సరే ఎవరైనా సరే ఇదే నేను అంతే ఒక మామూలు కార్యకర్తగా దళంలో చేరాను నేను కానీ ఈరోజు న్యూస్ పేపర్లు అయినా సరే జనల్ అయినా సరే ఎక్కడైనా సరే పేరు నక్సల్స్ కొంటే ఈ అడవిని శాసిస్తాం రాజకీయాల్లోకి వస్తే రాష్ట్రాన్ని శాసిస్తాం చంద్ర మన చదువులకి మన తల్లిదండ్రులకి ఈ అడవిలో నమ్మకిపోవాలా నువ్వే ఆలోచించుకో ఆ మాటలు విన్న నేను ఆలోచనలో పడ్డాను తన స్వార్థం కోసం ఉద్యమమును పెడదారి పట్టిస్తున్నాడని అప్పుడే అర్థమైంది కానీ నాకు వేరే దారి లేదు సింగన్న ఆదేశం ప్రకారం మేం వెంటనే వెళ్ళి ఈశ్వర్ రెడ్డిని కలిసావు సింగన్న పార్టీ ఫండ్ కోసం పది లక్షలు ఇమ్మన్నారు ఆ డబ్బులిస్తే రైతు కూలీ సమస్య ఉండదని చెప్పమన్నారు అంత డబ్బా నేనెందుకు ఇవ్వాలి నువ్వు అనే భ్రమలో ఉన్నావు ప్రజలంతా అమాయకులు కాదు రెడ్డి ఈ ఊళ్ళో ఏం జరుగుతుందో నువ్వు మాకు చెప్పక్కర్లేదు మీకు పార్టీ ఫండ్ ఇస్తే మాత్రం నేను గెలుస్తానని గ్యారెంటీ ఏంటి తప్పకుండా గెలుస్తావు ఆలోచించుకో తెలివైన నాదొ కండిషన్ నేను సింగన్ ని పర్సనల్ గా కలవాలి ఓ చూస్తా కొని ఒక విషయం ఈ మ్యాటర్ బయటికి రాకూడదు జాగ్రత్త సింగన్న స్ట్రాటజీ ప్రకారం మాకు ఈశ్వర్ రెడ్డి దగ్గర నుంచి డబ్బులు వచ్చాయి అప్పుడు నరసింహల్ని పిలిపించి నువ్వు ఎలక్షన్ నుంచి విత్డ్రావాలి నరసింహులు విత్డ్రా అన్నా ముప్పై సంవత్సరాల తర్వాత వచ్చిన అవకాశం ఇది గెలిచే ఎన్నికల్లో తప్పుకోమంటారేంటి ఎందుకన్నా నేను ఈ ఎలక్షన్లో నిలబెట్టింది కమిటీయే విత్డ్రా చేయమనేది కమిటీయే సెంట్రల్ కమిటీ ఏం డిసైడ్ చేసినా అది మనం ఫాలో అవ్వాలి మనకి వేరే ఆప్షన్ లేదు చాలా మంది అన్న మీరు వద్దన్నా సరే నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తా నీ పట్టుదల నాకు అర్థమైంది నర్సింహులు సెంట్రల్ కమిటీతో మరొకసారి నేను మాట్లాడతాను కొంచెం ఇచ్చి తొందరపడద్దు లాల్ సలాం లాల్ సలాం తన బాటకి ఎదురు చెప్పిన నర్సింహుల్ని క్రూరగా చేయించాడని అందరినీ నమ్మించి ఆ తర్వాత ఈశ్వర్ రెడ్డిని కూడా ఏంటి ఈశ్వరెడ్డి రెడ్డి గారు కలుద్దామనుకున్నాం కానీ ఇలా కలుస్తామనుకోలేదు ఏంటంత కోపం ప్రజానాయకుడు నరసింహులు చంపినందుకు నీకు మరణదండనే ఇంతకి నన్ను ఎందుకు కలుద్దామనుకున్నావు చావుకి నాకు ఏ సంబంధం లేదు నేను కలిసి ఊరు సమస్యలు ప్రజా సమస్యలు పరిష్కారం అడవికి సింహం రాజు అడవి అయినా ఊరైనా ఈ సింగన్నే రాజు ఇంకా చెప్పాల్సింది ఏదైనా ఉందా శిరీష ఆ రోజే చెప్పిందన్నా ఇన్నాళ్ళ పోరాటంలో ఏం జరిగిందన్నా ఏమీ లేదు శిరీష వల్ల వాళ్ళ ఊర్లో రైతులకు భూములు వచ్చాయన్నా నీ వల్ల తాగి అన్యాయంగా గొంతు కోసుకున్నాడన్నా ఈశ్వర్ రెడ్డి ఇంకెందరో అమాయకులు నీ అధికార దాహం వల్ల పలేపోయారు పేరు స్వామి పలేనప్ప ఇంకెంతో మంది పోలీసులు నీ కుట్రలో కాలిపోయారన్నా ఏంటన్నా నీ వెనుకున్న పాపానికి మన తల సభ్యులు ఎంతో మంది అమాయకులు చచ్చిపోయారు ఆ జనాలు అమాయకులన్నా నువ్వు మాటలు చెప్పి రెచ్చగొడితే నువ్వేదో సమాజాన్ని ఉత్తరిస్తావని నీ వెనుకున్నావు వాళ్ళకి కావాల్సింది కరప్షన్ లేని సమాజం అది ఊరైనా అడివైనా దేవత లాంటి అమ్మాయన్న బతికినంతకాలం అందరి జీవితాన్ని బాగా చేసిందన్నా నా చేతులతో చంపించావు నన్ను మనుషులు కాకుండా చేశావు ఈ జెండా ఆటోమెట్టుకుని చేస్తున్న త్వరాగతాలు ఈ సిద్ధాంతపు ముసుకులో జరుగుతున్న హింస దోపిడీ మోదు అన్నీ ఆగాలి ఆగిపోవాలి నువ్వు చెప్పిన సమ సమాజం స్థాపితం కావాలంటే నువ్వు సమాధి కావచ్చు